రాజమహేంద్రవరం గామన్ వంతెన సమీపంలో జరిగిన ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటనపై అధికారులు దర్యాప్తు చేపట్టారు. రాజమహేంద్రవరం ఆర్డీఓ కృష్ణనాయక్, కొవ్వూరు ఆర్డీఓ సుస్మితారాణి, రవాణా పోలీసు శాఖ అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. దెబ్బతిన్న రహదారి మరమ్మతు పనుల కోసం రోడ్డుకు అడ్డంగా వేగ నియంత్రణ స్టాపర్లు ఏర్పాటు చేయడం వల్ల ప్రమాదం జరిగినట్టు ప్రాథమికంగా గుర్తించారు. జాతీయ రహదారుల అథారిటీ సంస్థ అధికారుల నుంచి వివరాలు అడిగారు. కలెక్టర్కు నివేదిక సమర్పిస్తామని ఆర్డీఓ కృష్ణనాయక్ తెలిపారు.
రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి, స్టాపర్స్ పెట్టున్నారని కొంతమంది చెప్తున్నారు. దానివల్ల డ్రైవర్ అనేది డైవర్షన్ తీసుకొని ఆపోజిట్ వేలో వేరే వెహికల్స్ తగలకుండా వెళ్ళడం వల్ల ఓవర్టర్న్ అయిందని అంటున్నారు. దాన్ని విజిట్ చేయడానికి ఒక జాయింట్ కమిటీ అనేది కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు బోత్ ఆర్డీఓస్, రాజమండ్రి కొవ్వూరు ఆర్డీఓ మరియు డిటిఓ గారు, ఈఆర్డీసీ అందరూ సంబంధించిన అధికారుల్ని ఒకసారి విజిట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. ప్రస్తుతానికైతే ఒక ముగ్గురు నలుగురు సాక్షులు చెప్పడం ఏంటంటే బ్యారికేడ్స్ ఉన్నాయి, స్టాపర్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ వచ్చి లేదు స్టాపర్స్ హాఫ్ రోడ్ వరకే ఉన్నాయి, లేదు సైడ్ పెట్టున్నామని అంటున్నారు. అదొకసారి మేము క్లియర్లీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ గారితో మాట్లాడుతున్నాము. అతను ఇలాంటి రెనోవేషన్స్, రోడ్డు ఏదైనా రిస్టోరేషన్ వర్క్స్ చేస్తున్నప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, మరియు వాళ్ళు ఆ మెయింటెనెన్స్ లాగ్ బుక్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఆ తర్వాత పోలీసులకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా లేదా అనేది ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్లో ఏవైనా తప్పులు ఉంటే కలెక్టర్ మేడంకి మేము రిపోర్ట్ చేస్తాం.